అమ్మ బెడ్షీట్లు ఆర్డర్ పెట్టమంటే ఇవి ఆర్డర్ పెట్టానమాట. ఎలాస్టిక్ బెడ్షీట్లు కాటన్ ప్యూర్. అంటే ఇవి ఆర్డర్ పెట్టడానికి కారణం ఏంటంటే, ముందు కూడా నేను ఇలాగా ఎలాస్టిక్ బెడ్షీట్స్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. అవి ఏంటంటే కొంచెం క్లాత్ పల్చగా ఉంది, పర్వాలేదు, అవి కూడా బాగానే ఉన్నాయి. ఎందుకో అవి అమ్మకి అప్పుడు నచ్చలేదు. తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఏంటంటే మళ్ళీ ఆ బెడ్షీట్లు తీసి వేసింది. ఇప్పుడు ఈ మంచం మీద ఉన్నది కూడా ఎలాస్టిక్దే బెడ్షీట్ వచ్చేసి. ఇంక వేయగానే ఆవిడకి చాలా బాగా నచ్చేసింది. ముందు వచ్చిన వెంటనే అవి అంటే ఫస్ట్ తీసుకున్న వెంటనే నచ్చలేదు, ఇప్పుడైతే చాలా బాగా నచ్చేసినాయి. నాకు మళ్ళీ ఇలాంటివి ఆర్డర్ పెట్టు, చాలా ఈజీగా ఉన్నాయి వేసుకోవడానికి, కష్టం అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు కొంచెం వాళ్ళు ఈ వయసులో ఈ బెడ్షీట్లు అన్నీ వేయాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అదే ఎలాస్టిక్ అయితే చక్కగా ఇంకొకసారి వేసేసామా ఇంకా అలా పట్టుకుని ఉంటుంది కదా. ఆవిడకి మళ్ళీ కావాలి అంటే ఇంకా అమ్మకైతే ఇలాగ బెడ్షీట్లు అయితే ఆర్డర్ పెట్టాను. ఆర్డర్ పెట్టిన దగ్గర నుంచి అవి సరిపోయినాయా లేదా చూడలేదు, ఏమీ చూడలేదు. అమ్మ రోజు అంటుంది ఒకసారి వచ్చి బెడ్షీట్ చూడు మంచిగా ఉందా లేదా, లేదంటే రిటర్న్ పెట్టేద్దాం అనేసి. అవును కదా, మళ్ళీ రిటర్న్ ఒకటి పెట్టాలి కదా బాగోపోతే అని చెప్పేసి ఓపెన్ చేసి చూస్తే అబ్బా ప్యూర్ కాటన్ అండి. అసలు ముందు తీసుకున్నవైతే కొంచెం పలచగా ఉన్నాయి కానీ అంటే కొంచెం లైట్గా కొంచెం సిల్క్ మిక్స్ అయ్యి ఉంటుంది అనుకుంటున్నాను, అవి పలచగా ఉన్నాయంటే. ఇదైతే ప్యూర్ కాటన్ చాలా బాగుంది. ఇంకా లైట్ కలర్స్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇది వైట్ బెడ్షీట్ ఏమో అద్దరిపోయింది. ఇంకా ఈ బెడ్షీట్ చూసిన తర్వాత మళ్ళీ నేను రెండు మూడు బెడ్షీట్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా వేసి చూపిస్తాను తర్వాత అయితే. ఇప్పుడైతే ఇంకా అమ్మకు ఆర్డర్ పెట్టిన బెడ్షీట్లో ఒకటైతే వచ్చేసింది, ఇంకొకటి అయితే రాలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా వేసి చూస్తున్నాను. అసలు అద్దిరిపోయిందండి. కాటన్ అయితే చాలా బాగా ఇచ్చాడు, చాలా బాగుంది. ఒక త్రీ ఫిఫ్టీ అలా అయితే పడింది. అసలు ఈ రేట్లో అయితే షాప్లో అయితే బెడ్షీట్ అయితే రాదు, అది కూడా ఎలాస్టిక్ది అయితే రానే రాదు నాకు తెలిసి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మీకు ఎలా అనిపించిందో ఒకసారి చూడండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది అన్నమాట. ఇంకా వైట్ కలర్ బెడ్షీట్ అంటే ఎవరికి నచ్చదో చూడండి. దీని మీద డిజైన్ ఎంత బాగుంది కదా. ఇంకా కరెక్ట్గా సరిపోయింది, ఆరు ఆరు సైజు సూపర్గా సరిపోయింది అన్నమాట. కింగ్ సైజ్ అన్నమాట. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చేసింది. ఇంకొకసారి వేసేసామంటే ఇంక అసలు ఇది బెడ్షీట్ కిందకు జరగదన్నమాట, అసలు అలాగే పట్టుకుని ఉంటుంది. చాలా బాగుంది చూసారా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, సూపర్గా ఉంది. ఇంకా అమ్మ అయితే కూడా ఈసారి కాటన్ అయితే చాలా బాగా ఇచ్చాడని చెప్పేసి అమ్మ కూడా హ్యాపీ ఫీల్ అయింది.